నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం, ఎండల బైసాబ్ గారి నాయకత్వం, ఎండల బైసాబ్ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ నస్రుల్లాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచార సరళి చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరి మదిలో కూడా రామనామంతో పాటు మోదీ నామం నాటకపోయిందనే విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏ పార్టీ నాయకులైనప్పటికీ కూడా ఢిల్లీలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్క పేద కుటుంబానికి కూడా న్యాయం చేసిరనే విషయాన్ని ప్రజలందరూ కూడా స్పష్టంగా అర్థం చేసుకున్న విషయం మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు మనం ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు సంఖ్య కనిపిస్తూ ఉంది. ఉదాహరణకు తీసుకుంటే మరుగుదొడ్లు కానివ్వండి, ఉజ్వల కలెక్షన్ సిలిండర్లు కానివ్వండి, ఇంటింటికి ఇంటింటి మధ్యలో సీసీ రోడ్లు కానివ్వండి, ఇక్కడ మనం నిల్చున్నటువంటి రహదారి నేషనల్ హైవే కూడా మనం కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు మనకు నిధులు ఇవ్వడం జరిగిందనే విషయం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రభు అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆరు గ్యారంటీలు కాస్త ఆవిరైపోయిన విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇంటింటికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, నిరుద్యోగునికి నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, పింఛన్లు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కనీసం రైతు బంధు ఇవ్వకుండా రైతులను నట్టేట ముంచిన విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కావున ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం.
నా పేరు సున్నం సాయిలు, నస్రుల్లాబాద్ మండల అధ్యక్షుని నేను భారతీయ జనతా పార్టీ కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం నస్రుల్లాబాద్ మండలంలో భారతీయ జనతా పార్టీ ప్రచారం చేయడం జరిగింది. నస్రుల్లాబాద్ మండలంలో ఈ బీబీ పాటిల్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల అందరి దృష్టికి తీసుకెళ్లి ప్రచారంలో అన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలని వివరించి చెప్పడం జరిగింది. కేంద్రంలో మోడీ గారే మళ్ళా ఒకసారి ప్రధానమంత్రి చూడాలని చెప్పి ప్రజలని అందరం కోరడం జరిగింది. భారత్ మాతాకి.
నా పేరు బి సుధాకర్ గౌడ్, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శినైనా ఇక్కడ నర్సులాబాద్ మండల ఇన్ఛార్జికి వచ్చిన నేను ఇరవై రోజులు వచ్చిన ప్రతి ఇంటింటికి వెళ్ళాను. వాళ్ళు ఏమంటున్నారంటే కులానికి మతానికి తేడా లేకుండా అందరికీ సమానం చూసే పార్టీ బిజెపి పార్టీ మోడీ అని చెప్పేసి ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అన్ని కులాలు అంటుంటే చాలా సంతోషం అనిపించింది నాకు. అసలు కొన్ని పార్టీలు వివక్ష చూపిస్తూ బీజేపీ మీద దుమ్ములే దుమ్మేస్తున్నారు. కానీ ఓటర్స్ మాత్రము ముస్లిమ్స్ కూడా ఫిర్ ఎక్ బార్ ఔర్ ఎక్ బార్ బి మోడీ ఆనా అని అని నిదానంతో వాళ్ళు మాకన్నా ముందే వాళ్ళు మంచిగా మాటలు చెప్తుంటే నాకు సంతోషం అనిపించింది. ఈ ఈ నర్సులాబాద్ మండలంలో ఎవరెవరికి పథకాలు ఏమేమి వచ్చినాయో అన్ని కేంద్రం పథకాలు అని చెప్పి మేము వివరిస్తే వాళ్ళు కూడా అవును ఇవి మోడీ పంపించినాయే అని చెప్పేసి వాళ్ళు రిటర్న్ గా మనకు చెప్పడం జరుగుతుంది. అయితే మా మండల మా మండల కమిటీ తరఫున నేను మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. భారత్ మాతాకి.
జై శ్రీరామ్. నేడు భారతదేశంలో ఏ విధంగా వాతావరణం ఉందంటే ఒక పండగ వాతావరణ వాతావరణంలాగా కొనసాగుతుంది. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఎలక్షన్లో భాగంగా పార్టీ కోసం పనిచేయడం జరుగుతుంది. నేను ఇంతకుముందు ఎన్నడూ కూడా ఇలాంటి వాతావరణాన్ని చూడలేదు, ఇక ముందు కూడా చూస్తానేమో అని చెప్పేసి అనుకోవడం లేదు. ఎందుకంటే ఏ పార్టీ కార్యకర్తను అడిగినా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అడిగినా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు అడిగినా ఖచ్చితంగా దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం ఉండాలా. ఇది స్టేట్ ఎలక్షన్ కాదు, గల్లీ ఎలక్షన్ కాదు, ఢిల్లీ ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా మా మద్దతు మీకు ఉంది, మీరు ఉత్సాహంగా ముందుకెళ్ళండి, ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి వాళ్ళే మాకు ధైర్యాన్ని నింపుతున్నారంటే ప్రజల్లో ఏ విధంగా విశ్వాసం ఉందో చెప్పి మోడీ గారి మీద మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకున్న సందర్భం వచ్చింది. దీన్ని మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనను ఓటు మన ఓటు బ్యాంక్గా మార్చుకునే అవకాశాన్ని మనకు వచ్చినందుకు అలాంటి వాతావరణంలో మనం కార్యకర్తలాగా పనిచేయడం చాలా ఆనందకరంగా నేను భావిస్తున్నాను. మోడీ గారు చాలా అభివృద్ధి పథకాలు చేశారు. చార్సో బార్ is bar చార్సో బార్ అనే నినాదాన్ని ఎందుకోసం అంటే ప్రపంచానికే విశ్వగురుగా మనం పరిచయం చేసే విధంగా ముందుకు పోతున్నాం కాబట్టి.